So hi friends, ఈరోజు అయితే వీడియో నేను అంజలి ఇద్దరము వైఫ్ అండ్ హస్బెండ్ కాదని రివీల్ చేశాం కదా, ఆ విషయం మా అమ్మమ్మకు తెలియదు. సో ఈరోజు వెళ్ళి కావాలని మేము ఇద్దరం ఇడిపోదాం అనుకుంటున్నాం అమ్మమ్మ, అదే చెప్దాము ముసలిదానికి. సో ఎలా యాక్టింగ్ చేస్తుంది, ఎలా పర్ఫార్మెన్స్ చేస్తుంది అనేది చూద్దాం. సరే
కాదే, ఎవరొకరు చెప్పే ఉంటారే.
ఏమని
అంటే ముచ్చట్లు పెట్టుకునేటప్పుడు ఇట్లా మీ ఆ, ఏమైతే మనవాడు కదా, మనవడను వాళ్ళ వైఫ్ విడిపోయారు, అదే రివీల్ చేసినారు అని అని చెప్పకుండా ఉంటారా?
రివీల్ చేసి చెప్పిండరు ఎవరు మాట్లాడరు ముసలిదాంతో. ఇప్పుడు పెద్ద మనిషి అనే కదా నీ కాడికి వచ్చింది, ఇప్పుడు దీనికి చట్టానికి న్యాయం ఏందో తెలియాలి.
న్యాయమి సత్యమి.
ఇప్పుడేమో అమ్మ ఏమంటుంది, నేనైతే కనుక ఇంకా తాళి కట్టించుకోను, ఇట్నే ఉంటా, చేసుకుంటే ఉంగరాలు దొడుకున్నా. అది ఉంగరాలు దొడుకునేది ఎంగేజ్మెంటు ఏదో అంటే పర్లేదు పిల్లని చేసుకుంటా అని అట్లా ఒప్పుకున్నట్టు. ఇప్పుడు తాళి కడితేనే కదా పెళ్ళైనట్టు. మరి ఇప్పుడు అమ్మి తాళి లేదు నాకు ఉంగరాలు వద్దు అంటది, విడాకులు ఇచ్చాదంట.
తడిగితేనే మా వేసిన చూస్తే ఇయ్యం కదా, ఇయ్యం.
విడాకులు లేరా?
నువ్వు దిగకపోతే ఎందుకు ఇచ్చాం మతంలోకి?
ఎవరు నేను నాకేం సంబంధం అంటావు మీ యేసు నాయనకు?
మేము ఇంట్లో ఉన్నాక నలుగురం పోవాలా. నువ్వు ఒకరిని ముక్కి మేము ఒకరిని ముక్కితే అది మాకు బాగుంటుందా?
ఆ, అదంతా వద్దులేమా, కనీసం నన్నన్నా చర్చి కోనియాలిగా, ఓనియట్లేదు.
ఆహా,
రానియాలి కదా అసలు చర్చి కన్నా నువ్వు.
ఎవరిని చర్చికి ఆడవారు అందరూ పోయేటోళ్ళు ఆడవాళ్ళు అందరూ ముచ్చట్లు పెట్టుకునే చర్చిలు వాళ్ళు ఎవరు ఒకరన్నా పనికి దేవుని కోసం పోతారనే.
ఆ, నన్ను అదిగోమా గట్లా అని నన్ను అస్సలు ఓనియట్లే.
ఆదివారం అయితే రెడీ అయిపోయి ఇంక ముచ్చట్లు పెట్టుకుంటారు, ఈవిడ అట్లా ఆవిడ ఇట్లా అని.
ఆడ ముచ్చట్లు ఉంటాయి, చంపటి పీకుతుంది పట్ట మాట అంటే.
మరి మరి ఇంకేముంటాయడ?
ప్రార్థన చేసుకుంటాం, పాటలు పాడుకొని బాగా దేవుణ్ణి ఏడుకొని వచ్చాము.
సరే పాటలు పాడుకోవడం ఏంది మళ్ళీ ఆడోళ్ళకి పని పట్టలేదా మీకు?
ఏ ఆ రోజు మా దినం ఆదివారం రోజు విశ్రాంతి దినం.
యా దినం మీది? అందుకోసమే మొగుడిని వదిలేసి ఆదివారం పూట
ఆహా,
అదిగో
చికెన్ మటన్ ఎట్లా వండి పెట్టకుండా కాబట్టి నీ దినం నువ్వు చేసుకొని పంపించానా?
అవి మీరు చేసుకోవాలంట, ఇంటికాడ ఉండని నువ్వు చేసుకోవాలి.
సరేమా, ఈ ఆదివారం అంటే ఏం కాదు, సరే శుక్రవారం ప్రార్థన కన్నా పంపించాలి కదా, దానికి కూడా పంపించట్లేదు.
అవన్నీ పంపించాలి.
శుక్రవారం రోజు రాత్రి ప్రార్థన పోతారా మీరు?
పోతాం,
అది మరి ఇంకా సంసారం ఎందుకు? అదే నేను చెప్తాంటే విడాకులు ఇచ్చానంటుంది.
అగో చూడుమా,
ఇప్పుడు ఇప్పుడు ఇన్ని కథ ఏంది? నువ్వు నువ్వే చేసి సెట్ చేసి ఏంది ఇచ్చావు?
ఇచ్చాం ఇడాకులే, నేను కూడా తినుకోను ఇడాకులే.
కాదు నైనా జీసస్ బిడ్డనైనా నాలాగనే మంచిదినైనా నేను చూసుకునేట్టు నేను బాగా చూసుకున్నా.
అందుకే నువ్వు వచ్చావు మా అమ్మడి చర్చికి, నువ్వు ప్రార్థించావు.
యాడికి నేను చర్చికి వచ్చానా? నే అట్ట చెప్పినా వినట్లేదు మా. నేనేమంటా అంటే ఇద్దరం పాటలు బాగా పాడతాము, ఇద్దరం కలిసి పాదన నువ్వు నా నువ్వు అమ్మ వైదు నేను నాయన అయితా, ఇద్దరం కలిసి చర్చి పెట్టుకుందాం, నాలుగు రూపాయలు వెనకేసుకుందాం అని చెప్తానా.
అదిగో
అవన్నీ ముఖానికి వచ్చాయి.
నాకెందుకు రాదుమా?
అయ్యే ఆహా,
ఏంది మొన్న నేర్చుకున్నా, ఏంది చెప్తాను, వాకింగ్ కూడా నేర్చుకున్నాను నేను ఒకటి.
వాక్యం నేర్చుకున్నావు.
అది ఏంటంటే
వద్దులే నీ వాక్యం, కానీ మిగతా మ్యాటర్ మాట్లాడోయ్, మిగతా మ్యాటర్ మాట్లాడు, చాలా పెద్ద పంచాయతీ ఉంది.
ఏంది ఇప్పుడు ఏంది ఇప్పుడు ఏం కథ? నువ్వు నన్ను నాకు చెప్తున్నావేంది? ఆ దాన్ని చెప్పు, అది ఎట్లా నాకైతే అది నేను ఉండనంటుంది. ఇప్పుడు నాకు మళ్ళీ ఇంకో పెళ్ళి చేయడమా మళ్ళా మళ్ళా
ఇంకోటి మూడో దాన్ని ఎత్తుకలాడతాను మళ్ళా.
అదే ఇంకా నా పరిస్థితి ఏందని.
అదేరా, ఇంకా మూడో దాన్ని ఎత్తుకలాడతా. మూడోది అయిపోయినాక పాతది పడినాక
ఉమా నువ్వు ఒకటి చెప్పమా, ఇప్పుడు అది నా అది నా పెళ్ళమే కదా, ఏ విషయంలో నీకు నచ్చింది చెప్పు ఒక్కటి.
పెళ్ళాము ఏ ఏదంటో అన్నిట్లో నచ్చింది బా.
ఎందుకు మీ నాయన చర్చి నాయన పోతాదని తప్ప ఇంకా ఏదన్నా నచ్చిందా?
చర్చికి వచ్చాడు. ఆహా,
జనాలు అయితే కనుక ఎట్ట చేసింది ఆ ముసలిది అసలు నీకు, ఆ ముసలిదానికి నోరు ఎట్లా వచ్చింది ఆ అసలు?
ఆ మాట అనుమని ఎవరో. అదే
అందరు అదే అంటున్నారు మా.
ఎప్పుడు అన్నారు?
నిజమేనైనా.
అంటలే అంజలి ఆ పిల్ల ఇంత ఓవర్ యాక్షన్ చేస్తుంటది, ఆ పిల్లని ఎందుకు ఇచ్చి పెళ్లి చేసింది, అసలు ముసలానికి కళ్ళు కనపడుతున్నాయి లేదా, గుడ్డిదైందే మీ అవ్వ, సూచన చేయాలి కదా అంటుంది.
ఎవరు అమ్మాటండి?
చాలా మంది చెప్పినారు.
ఎవరు?
బా అనలేదమ్మా, అన్న అబద్ధాలే.
ఆ,
నాకు చూపి ప్రూఫ్లు చూపి.
పులుసు పెట్టాలా నీకు?
ప్రూఫ్లు.
సర్లే ఇప్పుడేం మరి నువ్వేం చెప్పనని చెప్పి కొంచెం సర్ది ఏం కాదులేమ్మా తాళి కట్టుకుంటే పర్లేదు అని చెప్తాను.
ఆ తాళి కట్టుకోవాలంట, మెట్టెలు పెట్టుకోవాలంట, గుళ్ళకు పోవాలంట, చర్చికి పోవద్దంట, ఆ ప్రార్థన చేసుకోవద్దంట, ఏం చేయొద్దంట.
మరి మా కులం పొలం చేసుకునేప్పుడు మాలాగానే ఉండాలి కదా మరి.
అదిగో.
నువ్వు మాలాగుంటావని నీకు నిన్ను చేసుకునేది అమ్మాయి, లే నిన్ను ఎవడు చేసుకుంటాడు?
వో మీలా సరే నేను మీలాగా ఉంటానని ఒప్పుకోలేదు కదా.
అయ్యి
ఏది నువ్వేంది ఒప్పుకున్నాను?
నేనేమంటున్నా, మనమే మంచిగా చర్చి కట్టించుకుందాం, బిజినెస్ చేద్దాం ఇద్దరు అని
సరే
అమ్మా అవురా
మా
చెప్తాను అంటే వినట్లే.
నిజమే.
మా మరి మనం పెళ్లి చేసుకునేటప్పుడు అంటే నీలాగా మారుతా అని చెప్పినావా మేము? ఎప్పుడు చెప్పినాము?
నేను మాలా మారతా నువ్వు చెప్పినావా?
చెప్పలేదుగా.
మరి ఇప్పుడు ఎందుకు అంటావు డిస్కషను? ఇప్పుడైతే కనుక కుదరదు, ఇప్పుడు తాళి కట్టించుకుంటే
ఇది ఎలా కుదరవు.
మేము అప్పుడు
నువ్వు
ఏంది
చెప్పలేదు.
చర్చిలోకి రా, చర్చిలో కట్టాం తాళి.
ఉమ్మ నీకు ఏం ఎందుకు మా ఇట్లా చేసినావు నా జీవితాన్ని నాశనం?
అబ్బా అవువా
ఓయిబ్బా,
ఫస్ట్ సారి నువ్వే నాశనం చేసేవి, రెండోసారి నువ్వే నాశనం చేసేవి.
ఓయమ్మా అవు నిజమే. ఆహా ఇంకా మూడోది అవు నేను నన్ను ఏం బాగుపడుతున్నావు లే నేనా?
ఉమ్మ నీ జీవితాన్ని నేను బాగుపడుతుంటే ఎందుకు మరి నువ్వు నా జీవితాన్ని నాశనం ఎందుకు బాగుపడలేను?
అవు బా అన్నీ బాగుపడుతున్నావు నువ్వు.
మరి మరి నేను నేను బాగుపడుతున్నప్పుడు నువ్వు ఏం చేయాలి? నన్ను బాగుపరచాలి కదా.
అవును బాగుపడుతున్నావు.
రివర్స్లో ఎందుకు నా జీవితం సంకనాగుతావు? ఇప్పుడు దాని అయితే జనాలందరూ ఒకటే మాట అంటున్నారు, అసలు ముసలానికి కళ్ళు కనపరిచినా లేదా, ఏం చూసి నీకు పెళ్లి చేసింది అంట.
రివర్స్ అయింది. ఆహా
దేనికి నాకు డౌట్ వచ్చింది ఈ మధ్య ముసలానికి ఎలా.
ఇప్పుడు ఎందుకు డౌట్ వస్తుంది? అది పెళ్లి చేసుకుని ఎంబటినే డౌట్ రావాలా నీకు?
అది
మరి నేను చెప్తాను అని తిడతాను,
ఏంది సంవత్సరం అవుతుంది ఇప్పుడు డౌట్ వచ్చిందా నీకు?
పర్లేదులే ఇప్పుడు సంవత్సరం అయితే అయింది, ఇప్పటికైనా ఆ ఇమ్మ ఏమంటుంది, తాళి కట్టించుకుంటే పర్లేదు, లేకపోతే ఇడాకులే.
ఇప్పుడు చూడు నువ్వే చెప్పినావు విడాకులు తీసుకుంటా అని.
సరే రేపు
వద్దు
తీసుకుండేది విడాకులే తీసుకోవాలబ్బా. ఇది పులి పులి వెళ్ళేస్తాను కదరా ముఖం మీద.
ఇడాకులు లేకుంటే ఇడాకులు లేకపోతే మర్యాద ఉండదు. ఇంకా
అంతేలే అంతేలే విడాకులు తీసుకోవాలబ్బా. నేను కూడా నించుకునే
కావాలంటే మా ఏవో కమ్మలు గాజులు అవి ఇస్తా నీకు, కడియాలు కమ్మలు ఇవి నేను సంపాదించినట్టు కూడా ఉన్నాయి చంపసారలు.
ఈ సంపాదించింటే చిన్న చేతులతో. అదే నువ్వు సంపాదించింటే నువ్వు చెంపసారిలా
అవు నేను నేను సంపాదించినట్టు ఇవన్నీ అమ్మ పెట్టుకుని చెవులకు పెట్టుకునేటివి అవి.
చెంప మాటీలు చెంపసారులు అంటే కూడా లక్ష రూపాయలు కావాలా?
అయ్యా అమ్మా నేను కొనిచ్చింది కూడా నీకు లచ్చే కదమ్మా.
మా పదిహేడు వేలు.
అంతేనా? సరే పదిహేడు వేలంట చూడు ఇంకా, ఓకేనా?
పదిహేడు వేలు.
ఏది అధ్యాపంగా ఇచ్చి విడాకులు చెప్పు.
ఎందుకు ఇచ్చాం? అవి ఎందుకు ఇచ్చా?
ఇంకా విడాకులకి ఏదో ఒకటి ఇవ్వాలి కదా దానికి, అగ్రిమెంట్ కుదురుకుంది అందుకు.
మాకే వద్దులే.
కాదు పెళ్లి చేసుకుంది నువ్వా అవనా?
నువ్వు
నువ్వు ఇయ్యాలా?
నేను పెళ్లి చేసినాను కాబట్టి మా ఏమై తీసి ఇచ్చింది నీకు.
అదే
నీ మీద కేసు పెట్టి నేను చిన్న గుంజుకుంటాను నేను.
నా దగ్గర ఏం లేవు కదా, నా దగ్గర డైర్లు పుస్తకాలు ఉన్నాయి, కనీసం అయ్యేం చేసుకుంటారు వేసుకునే.
సరే ఐఫోన్ ఉంది, ఐఫోన్ తీసుకుంటది.
ఐఫోన్ ఐఫోన్ అది వీడియోలు ఏం తీయాలా?
అగో ఇప్పుడు నాకు విడాకులు ఇస్తున్నావు కదా.
ఇప్పుడు ఏంది మా ఇప్పుడు ఇడాకలేంది కథ ఇది చెప్పు ఏంది?
ఏం చెప్పు, ఏం కథ నీది?
నువ్వు మా కాదు, నువ్వు చర్చికి వస్తావా లేకుంటే ఏం చేస్తావు మరి చెప్పు మరి.
నువ్వేమో దాన్ని నేను చర్చికి రావాలంటే కనుక నువ్వు చర్చిలో మన ఫాదరు అది ఏదో ఇద్దరు సాంగ్స్ పాడదాం, మంచి పాటలు పాడదాం, ఏం తప్ప?
సరే చర్చికి రోజు వాడదాం, ఎవరు వద్దన్నారు ఇప్పుడు?
అమ్మ రోజుకెళ్ళి కాదు, మనం మనం సపరేట్ చర్చి ఉండాలా?
ఆ మనం సపరేట్ చర్చి కట్టుకోవద్దు.
కట్టి కట్టు
మరి కట్టించా నేను అది నేను అది చెప్తానా,
వద్దుమా.
కట్టి కట్టి.
నేను కట్టించానే మంచిగా చందాలు వసూలు చేసుకుందాం, మనం ధర్మంగా ఉందామని.
శబ్బా,
సందాలు ఎవరు ఇయ్యరు, ఎవరు ఇయ్యరు మా సందాలు.
ఎవరు నేను వసూలు చేస్తాను ఎందుకు? ఎవరు ఏ ఆగింది
ప్రత్యేక ప్రార్థనలు నడుపుతాడంట.
అసలు దొంగ దొంగ మాస్టరు
నే
ఆ దొంగ పాస్టర్ అవుతాడంట, దొంగ పాస్టర్.
సందాలు వేస్తున్నాడు, దొంగ మాస్టరు వచ్చి అమ్మాయిలకు లైన్ వేసినాడు, దొంగ మాస్టరు.
ఆ
అమ్మాయిలు చూసి పాట పట్టాడు దొంగోడు, అంత మోసగాడు
ఆ
ఎవరు?
ఇప్పుడు ఈయన
నువ్వే.
నేను అప్పుడు మంచిగా నటించా?
కూడా ఇట్లానే అవుతాడు.
అదే అంటే నిన్నే నమ్ముతారా?
సన్ నేను సన్ నేను సన్నగా నటియే నీకు అర్థం కాలే. అయ్యో నువ్వు నటించట్లే మరి మేము కూడా నటి మేము కూడా నటించాం, దుమ్ములేస్తాం.
అవు నేను నటించలే, నిజమే.
ఓ మా ఎన్ని చెప్పు
ప్రత్యేక ప్రార్థనలు నడుపుతాడంట, ఎక్కువ డబ్బులు సంపాదిస్తాడంట, అందుకని పెట్టుకుంటాడట.
అట్ట అట్ట వద్దంట, పోనీ మానేసుకొని ఇట్లన్నంటే ఇట్ట వద్దంట.
అవునులే, నిజమేలే.
ఇంకేంది ఇది ఇంకా సంసారం?
అవునులే,
కనీసం నన్నన్నా ఓనియాలి కదరా ప్రార్థనకి. నన్ను చర్చికి కూడా ఓనియట్లేదు నన్ను ఆదివారం ఆదివారం.
ఎందుకు నువ్వు కూడా మాస్టర్ మరి నీ నిన్ను కూడా దేవమని చెప్పినా కదా నేను.
వద్దు నాకట్ట.
ఇప్పుడు నే ఇవన్నీ కుదరదు ముసలి, నాకైతే కనుక ఇంకా విడాకులే. ఇంకా
తీసుకోబ్బా,
నాకు తీసుకోవడం కొత్త ఏం కాదు, నాకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది. ఏం తీసుకోబ్బా అంట.
తీసుకోపో తీసుకోపో.
సరే తీసుకో నువ్వైతే.
తొలకొచ్చునా రాస్తుంది, ఈడాకు రాస్తుంది.
ఎవరిని ఈడాకులు రాసేటోడు ఉండడు, జడ్జి కాడికి పోయి తీసుకుంటా.
నేను తీసుకోవచ్చా? వీడికి పిల్లంపుతా, ఎండకు రాలేవు కదా, ఏసీలో అనుకో, నేను పిల్లంపుతా. ఈడాకైతే రాయిచ్చా, ఎవరు ఈయన ఎందుకు ఇచ్చా?
దాంతోపాటు నీ కమ్మలు గొలుసులు అయ్యి.
నేను ఈయనమ్మాయి, నీ గిడ్డీలు రెండు అమ్మి ఇచ్చా డబ్బు,
మా నాకాడ
కిడ్నీలమ్ము
నీ గిడ్డీలు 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 అమ్మి ఇచ్చా డబ్బు.
గిడ్డి నీళ్ళు లేవేమా,
ఇడ్లీ.
నా కిడ్నీ లేదు బాగోదులేమా.
అది కనుక్కో బాగా.
ఈడాకులు ఈడాకులే ఈరోజు అయితే నాకైతే అస్సలు వద్దే వద్దు అది.
నేనేమో నువ్వు విడాకులు, నేనే కిడ్నీలు అమ్మిస్తాను, ఆ డబ్బు ఇచ్చాను పొమ్మంట.
ఏడికి పోతుంది
ఏం యాడికి పుట్టింటికి ఎక్కడ ఓ
పుట్టింటికి? ఆడ దానికి ఆడ పుట్టింది దా
ఓ
సాకినోళ్ళే
దానికి పుట్టిల్లు లేదు మా, దానికి ఉండేది
అబ్బాయి ఇప్పుడు పుట్టి
సాకినోళ్ళేరా.
దానికి ఉండేది పుట్టి రెంటి నీళ్ళు.
ఇప్పుడు నిన్ను సాకింటారు కదా, నిన్ను సాకినారు కదా, అదే పుట్టిల్లు అంటే.
నేను చెప్తా నీకు చెప్తా ఇండు, వాళ్ళ అమ్మకు ఉండేది రెంటు ఇల్లు, అంతమైందా?
చెప్పు ఏం
పుట్టిల్లు లేదు, పుట్టి రెంటిల్లు ఉంది.
రొట్టిల్లే పోతాం, పుట్టి రొట్టిల్లకే పోతారు.
అసలు
రెట్టిల్లు అంటది మళ్ళీ, రెంట్ రెంటిల్లు.
అదే రెట్టిల్లే రొట్టిల్లు మాకు తెలుసు.
ఆడికి ఏమోలే పోయి మా ఏవో గిన్నెలు అంటే ఇచ్చాం కానీ తీసుకో.
కిరాయిల్లు మీ అబ్బాయి కాదు నీయి.
నీ తీసి అమ్మి ఇచ్చా.
నా ఎద్దులేమా, నా బాగాలేదు.
వాళ్ళ నీరు తెచ్చ మిమ్మల్ని.
అదే నేను ఆ కిడ్నీలు అమ్మేది, డబ్బులు ఇచ్చేది. ఇంక తల్లి చల్లగా మళ్ళీ చర్చిలో చేరుకోపా, అనాథ చర్చిలో ఉండి పొంగపోయి అంటాను ఇచ్చా.
చల్లగా మళ్ళీ ఆడికి అనాథ చర్చ అదేంది అది?
అనాథలు ఉంటారు చర్చిలో.
అంటే ఇంకా ఎవరు లేకుండా.
దిక్కులేరు అని.
ఆ, నన్ను ఊరికి రమ్మంటానులే అంటే
అట్లానా? మరి నీకు దిక్కులేరు కదా, నువ్వు వచ్చు కదా.
అది
లేరంటే ఒకడున్నాడు పరంపోగోడు రాజు, పరంపోగోడు రాజు ఉన్నాడు.
మళ్ళీ నువ్వెందుకు తాకినావు? పోవు మధ్య కొని.
మా పూరంబోకోళ్ళు అంటారు, మా పురమగాడు కాదు మా.
పొరమగోడు పరంపోగోడు ఉన్నాడు, వాడి కోసమై ఉన్నానయ్యా. ఇంక వాడు ఇంగరంత అయితే అప్పుడు వచ్చాను.
పెద్ద వయసులోనా?
ఆ ఇంగరంత వయసు రాని అంటే నీకు పుట్టిన కొడుకు ఇంగరంత ఉన్నాడు కదా వాడు అన్నా.
ఇంకా ఎంత అయ్యా చిన్నప్పటి నుంచి ఇదే డైలాగ్ చెప్తున్నావు. వాడికి వాడికి కూడా కొడుకులు పుట్టాలనా? వాడి కొడుకులు పుడితే అప్పుడు నువ్వు పోతావా?
అప్పుడు నేను పోతాను అని చెప్పింది.
చూచ్చా మళ్ళా నిన్ను మళ్ళా ఛార్జీలు పోతాం.
శీల దయాన్ని ఇచ్చి పట్టి చంపను
అయ్యి
మాకేమొద్దు తల్లి.
ఖచ్చితంగా. అసలు నేను పనుకొని ఇచ్చానా నీ మంచంలో?
దయ్యం అయితే వస్తావా?
దయాన్ని పీడించను.
సీసాల బంధించి నిన్ను ఆడ
నా సీసాలకి వణుకుదా?
మా జరుగుమా, జరగమను కొద్ది
కొంచెం నిన్ను నువ్వు దయ్యమై వచ్చే నిన్ను సీసాల బంధించేసి ఆడ గుమ్మానికి కడతాయిట.
అవన్నీ డూప్లికేటు.
ఏంది డూప్లికేటు?
సీసాలు పోసేది బంధించేది వాళ్ళు డబ్బులు గుంజానికి అవన్నీ మోసాలు.
ఇంకా నువ్వు చెప్పేటే ఇంకా పద్ధతిగా.
మేము చెప్పేదే యేసునాపురం నమ్ముకుంటే ఏ మోసాలు ఉండవు, ఏ దగాలు ఉండవు, ఏ తప్పులు చేయరు, బాగా బతారు.
మరి మరి ముందు పెళ్ళి ఈడాకుల గురించి మాట్లాడంటే దేవుడి గురించి చెప్తావు.
మాకే ఈడాకుంటాం, మాకే అవసరం నా అంటుకు తెచ్చేది.
రా అంటే వచ్చిందే, పో అంటే పోతావే?
ఆడా ప్రార్థనలు ఉంటే కూడా నువ్వు చేసుకోవచ్చుకోండేది అని చెప్తాండా.
లే.
బాయ్ చెప్పు. ఇదో ఏమోలే, నీ మొహం చూసి ఈరోజు ఇంకా ఉందామని ఫిక్స్ అయిపోయినా, సరేనా?
ఏమి ఇప్పుడు వీడియో అయితే ఇప్పటి నుంచి నువ్వు చర్చికి వస్తున్నావా
నేనే చర్చికి వస్తాను,
అంతేనా?
అనుకుంటున్నావు?
వద్దు ఉంటానంతే, చర్చికి అయితే రాను.
ఉంటా అంటే రూల్ చెప్పాం కదా
నేను చర్చికి వస్తే వాళ్ళందరూ చెడగొడతాను. నా గురించి ఎందుకురా మీరు బతకలు, మీరు బతకర్రయ్యా అసలు.
కనీసం.
అంటే ఏ అక్కడనే ఉంటామా?
ఏ
ఉండారి.
పది కల్లా వచ్చాము ఇంటికి.
సరే, ఎవరన్నా సెట్ చేసి పొమ్మను.
ఆహా సరే సరే.
ఏందే ఇది?
పనులు చేసి పెట్టి నీకు ఏమన్నా నీళ్ళు కావాలన్నా అట్లాంటివి అన్నీ నీకు
వా ఏం పని చేయాలయ్యా నీకు?
ముసలోడు ఏంలే లేడు కదా.
కొంచెం పెద్దానివి పద్ధతిగా నాలుగు మంచి మాటలు చెప్పు, పోతా ఇంటికి. నాకు కాదు దానికి.
చెప్పుమా, నీకు చెప్పాలా?
ఆహా నీకే చెప్పాల్సింది.
నాకెందుకు?
మాకే మా చర్చి బిడ్డలకి ఏం చెప్పాల్సింది అన్నీ తెలిసిండు. మీకే తెలియరు అమాయకులు, మీ మూర్ఖతనం ఉంది, మీకు తెలియవు, మీకే చెప్పాల్సింది.
రోజు ఆదివారం ఆదివారం కూడా చెప్తారు,
సర్లే, మూడు ముప్పై ఆరులు ఎంత అవుతుంది అది?
ఏ నేను చదివినానా?
చదవందాని మరి నీతి వాక్యాలు ఏం చెప్తున్నావు నువ్వు?
నేను నీతో అమ్మ బారా దేవుడు చెప్తున్నాడు, ఇంతనా మీకు చెప్తున్నాం.
ఎవడు? సరే మీ దేవుణ్ణి అడుగు చెప్పు, మూడు ముప్పై ఆరులు ఎంత అవుతుందో
దేవుడిని అడిగి చెప్తలే రేపు ఆదివారం.
ఎప్పుడు? మరి ఆదివారం నీతి వాక్యాలు చెప్పు, ఇప్పుడేం చెప్తున్నావు మాకు?
అదే అడిగా కాబట్టి నాకు పనే ఉంది, నేను చెప్పనీకి.
నువ్వు అడిగావు కాబట్టి.
దానికి చెప్పు అంటే నాకు చెప్తానంటావు. ఇప్పుడు అది కాపురం చేసుకోమ్మా పద్ధతిగా, మొగుడు తన్నేసిన అట్లాంటివి ఉన్నాయి అట్లా చెప్పు దానికి.
ఆహా అమ్మా మొగుడు తన్నినా బోకులు దొమ్ముతా, వంటలు చేసుకుంటా, బాగా చూసుకుంటూ ఉండమ్మా.
కొంచెం ముద్దు ముచ్చట్లాడుకుంటూ
ఇంకా చాలా
ఇంకా చెప్పు.
చెప్పాలా?
అంటే అంతేనా
ఆ, ఇంకున్నాయా?
ఇంకంతే.
మరి? అంటే నా ఈ ఈ ఇట్లా ఇవి అన్నా నువ్వు చర్చికి పోయి నేర్చుకుంటుంది గంటలు గంటలు
నన్ను చెప్పమని చెప్పి మళ్ళీ మాకే కథ ఎత్తవా?
కాదమ్మా. ఇప్పుడు నువ్వు ఆడపోయి మంచి మంచి మాటలు నేర్చుకునే కదా నువ్వు పోతుంది.
అదే ఇంకా మంచి వాళ్ళు చెప్పినావు కదా,
మరి పొద్దుటి నుంచి సాయంత్రం దాకా దండి మంచి మాటలు నేర్చుకుంటావు కదా, చెప్పు ఒక యాభై అరవయో.
అన్ని చెప్పాల్సిన అవసరం లే నీకు.
మా యవన్ మా యవన్ నమ్మి నేను ఇది రెండోసారి ఫ్రెండ్స్ మోసపోవడం. పోయొచ్చా ముసలి, బాయ్.
ఇప్పుడేంది నువ్వు ఆదివారం ఆదివారం చర్చికి వస్తున్నావు, ఆ?
ఎవరు?
నువ్వు అలానే నన్ను కూడా చర్చికి పంపిస్తున్నావు.
నేను ఆదివారం ఆదివారం చర్చికి వచ్చా, ఐదు ఆదివారాల తర్వాత ఎవరు ఉంటారా?
ఇంతేగా ఫిక్స్ అయిపోయింది రూలు. ఆదివారం ఆదివారం చర్చికి పంపిస్తున్నావు నన్ను.
ఆ బోకులు ఆ బోకులు కింద ఎత్తుకొని రాయ బోకులు.
నువ్వు బాగా.